వారు చేస్తున్నటువంటి పని బాటల్లో వారి శక్తికి మించినటువంటి ప్రయాస చేసినప్పటికీ దేవుడు తన కృపను వారికి అనుగ్రహించి అనేక ఒడిదుడుకు పరిస్థితులు వారి జీవితంలో ఎదురైనప్పటికీ దేవుడు వారిని కాపాడి భద్రపరిచినటువంటి ఈ గొప్ప తరుణాన్ని బట్టి, అలాగే బిడ్డల చదువుల్లోనూ దేవుడు వారికి ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటల్ని మన ప్రియులు జగన్ పాస్టర్ గారు పంచుకోవాలని ప్రభు పేరిట ఆహ్వానిస్తూ ఉన్నారు.
Praise the lord, హల్లెలూయా. సమయం ఇచ్చిన దేవునికి, సమయం ఇచ్చిన దైవ సేవకులకి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇచ్చిన గొప్ప సమయంలో బట్టి చిన్న ప్రార్థన చేసుకుని వర్తమానంలోకి వెళ్దాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, కృపాల దేవ, మహోన్నతుడ, జీవాధిపతిని రక్షకుని నామమును బట్టి వందనాలు తండ్రి. ఈ రాత్రి కాల సమయంలో ఏర్పాటు చేసిన ఈ కూడికను బట్టి నీకు వందనాలు తండ్రి. అయ్యా, వారు చేసిన మేలును బట్టి రజ తండ్రి, వారు చేసిన నా తండ్రి వారి జీవితంలో ఊహించలేని కార్యము చేస్తున్నావు కనుక రజ తండ్రి, దాని ద్వారా వారి తండ్రి వారు ఈరోజు కూడిక ఏర్పాటు చేసిన ఈ ప్రార్థన ద్వారా వారి కుటుంబాన్ని ఇంకా మేలు, దీవెన, ఆశీర్వాదాలు వచ్చుటకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. హల్లెలూయా. వాక్యంలో కింద కీర్తన గ్రంథము 84, కీర్తన 84 రెండవ అధ్యాయం చదువుకుందాం.
యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది.
యెహోవా మందిర ఆవరణమును చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది.
వేయుచున్నది. సైన్యములకు అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే
సైన్యములకు అది అధిపతి యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠముని యొద్దనే
పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలము దొరికెను. నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు.
హల్లెలూయా. చూడండి, ఈరోజు ఎవరైతే ఆయన మందిర ఆవరణములో ఎవరైతే మందిరానికి వస్తారో వారు ధన్యులంట. ఇప్పుడు ఎవరైతే ప్రతి ఆదివారం మందిరానికి వస్తున్న వారు ఎవరంటమ్మా చెప్పాలి, ఎవరు ధన్యులు. హల్లెలూయా. మనం మందిరానికి రావాలా వద్దా? మన ప్రాణం ఎలా ఉండాలంట? ప్రతి ఆదివారం ఆశపడుచు ఉండాలంట. ఎప్పుడు ఆదివారం వస్తుందా, ఎప్పుడు మందిరానికి వెళ్దామా, ఎప్పుడు దేవుడు ఆ దీవెనలు నాకు ఇస్తాడా, ఆశీర్వాదాన్ని నేను ఎప్పుడు పొందుకోవాలా అని మన ప్రాణం తృప్తి చెందుతూ ఉండాలి, ఆశపడుతూ ఉండాలి, కలవరపడుతూ ఉండాలి. ఈరోజు దేవుడు నాతో దైవ సేవకుడి ద్వారా ఏం మాట్లాడబోతున్నాడు, ఏ ఆశీర్వాదం నాకు ఇవ్వబోతున్నాడు, ఏ కృపను నాకు ఇవ్వబోతున్నాడు, ఈ వారం అంతా ఎలాంటి క్షేమకరమైన జీవితం దేవుడు నాకు ఇవ్వబోతూ ఉన్నాడు అని నీ ప్రాణం ఎలా ఉండాలంట? ఆశ కలిగి ఉండాలి. ఆశ కలిగి బిడ్డను దేవుడు తృప్తిపరిచే దేవుడా కాదా? చెప్పాలి. దేవుడు తృప్తిపరచాడా లేదా? హల్లెలూయా. దేవుడు తృప్తిపరుస్తాడా లేదా? మరి ఎక్కడికి రావాలి మనము తృప్తిపరచబడాలంటే?
ఎక్కడికి రావాలి? మందిరంలోనే తృప్తి దొరుకుతుంది. ఇక బయట దొరుకుతుందా? డబ్బులు ఇస్తే దొరుకుతుందా? ఆశీర్వాదం దొరుకుతుందా? ఏది మళ్ళీ చదవమ్మా.
యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఆశపడుచున్నది.
చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది. అంటే దేవుని మందిరానికి రావాలని నువ్వు ఇంకా ఆశ కలిగి ఉండాలి. ఆశ పడితేనే దేవుడు తృప్తిపరుస్తాడు. మన ఆశ లేకుండా మందిరానికి ఒట్టిగా వస్తే ఉపయోగం ఉందా? ఏమా, మన పనికి ఎందుకు వెళ్తాం చెప్పాలి? పనికి ఎందుకు వెళ్తాం మనం? దేనికోసం వెళ్తాం పనికి? అవునా కదా? మరి మందిరానికి ఎందుకు వస్తున్నాం మనము? ఆశ కలిగి రావాలా లేదా? ఏదో ఒక ఆశ ఉండాలా లేదా? ఒట్టిగా వస్తే ఉపయోగం ఉందా? అలా ఒట్టిగా పని చేస్తే డబ్బులు లేకపోతే నువ్వు నీ మనసు ఎలా ఉంటుంది? బాధగా ఉంటుందా లేదా? కష్టపడ్డానే, కష్టపడ్డ తర్వాత ఎక్కడ పని చేసిన తర్వాత ఎవరైనా డబ్బులు ఎగ్గొట్టారు అనుకోండి, బాధ ఉంటుందా లేదా? ఇంత కష్టపడి పని చేశాను, మరి నీ ఈరోజు నువ్వు ఆశపడి కదా వెళ్ళింది, ఆ వ్యక్తి డబ్బులు ఇస్తాడని కానీ వెళ్ళింది. ఈ రోజు నువ్వు మందిరానికి ఎలా రావాలి? ఆశతోటి. ఆశపడి బిడ్డను దేవుడు ఏం చేస్తున్నట్ట? తృప్తిపరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మందిరానికి కూడా నువ్వు ఆశతో రావాలి. ఈ రోజు దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడు? ఈ రోజు నాకు ఏం ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు? దైవ సేవకుడి ద్వారా ఏ దర్శనము ద్వారా నాతో మాట్లాడబోతున్నాడు? వాక్యంతో మాట్లాడతాడా? ఆరాధనతో మాట్లాడతాడా? ఎలా దేవుడు ఎలా మాట్లాడబోతున్నాడు? దాని విషయంలో నువ్వు మందిరంలో ఆశ కలిగి రావాలంట.
అది సొమ్మసిల్లుచున్నది.
అది సొమ్మసిల్లుచున్నది.
జీవము గల దేవుని దర్శించుటకు, దర్శించుటకు నా హృదయమును, నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నవి.
జీవము గల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును, నా శరీరమును ఆనందముతో ఇక్కడ ఎలా ఉండాలంట? మందిరంలో ఆనందంతో కేకలు వేయాలంట. సంతోషంతో మందిరం ఉండాలంట. దుఃఖంతో రావాలా మందిరానికి? ఏడుస్తూ రావాలా? ఆరాధన సమయంలో వాళ్ళు కొడుతున్నారు చప్పట్లు మనకెందుకు, వాళ్ళు పాడుతున్నారుగా మనకెందుకు అని మౌనంగా ఉండాలా? మందిరంలో ఎలా ఉండాలంట? సంతోషంగా ఉండాలంట, కేకలు వేయాలంట, పాట పాడాలంట, వారితో ఆనందించాలంట. నీ శరీరమును దేహమును ఎప్పుడైతే ఆనందముతో ఆ సన్నిధిలో ఉన్నప్పుడు ఎలాంటి ఆనందము కలిగి ఉంటావో అదే ఆనందాన్ని తిరిగి నువ్వు తీసుకెళ్తావు. కొంతమంది మందిరానికి వస్తారు, వెనక కూర్చుని వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. వాళ్ళ ఇంటికి ఏం తీసుకెళ్తారు? నీరసం తీసుకెళ్తారు లేదా? వాళ్ళు ఆశపడి వచ్చారా మందిరానికి? లేదు. ఏదో అందరితో ఆదివారం కావాలా, మామూలుగా రావాలని చెప్పేసి వారు వచ్చారు. కాబట్టి మందిరానికి ఎలా రావాలంటే ఆశ కలిగి మందిరానికి రావాలి. మళ్ళీ మా వచ్చిన
నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది,
నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, సొమ్మసిల్లుచున్నది.
అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని,
జీవము ఎక్కడ దొరుకుతుందంటే జీవం నీకు మంచి ఆరోగ్యం ఎక్కడ దొరుకుతుందంటే మందిరంలోనే కదా, బయట దొరుకుతుందా? ఎక్కడ మంచి జీవమైనా దేవుని మందిరంలోనే దొరుకుతుంది. నీకు జీవము కావాలా, ఆరోగ్యము కావాలా, దేవుని దగ్గర అడగాలి.
జీవము గల దేవుని దర్శించుటకు,
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును, నా శరీరం అంటే హృదయము శరీరము మందిరంలో వచ్చినప్పుడు ఎవరికి అప్పచెప్పాలి?
నా హృదయమును, నా శరీరమును,
దేవునికి. లోక తలంపులు, లోకాలోచనలు, శరీర బలహీనతలు ఇవేవి మందిరం ఉన్నప్పుడు నీలో ఉండటానికి వీల్లేదు. నీ దేహమును నీ శరీరమును దేవునికి అప్పచెప్పాలి. నీ ప్రాణాత్మ దేహమును దేవునికి ఎప్పుడైతే అప్పచెప్తావో దాన్ని కాయలు కాయవాడు కూడా ఆయనే. మరి నీ దేహమును నీ శరీరమును దేవునికి అప్పచెప్పకుండా మందిరంలో అందరిలాగా మనం కూడా వచ్చి కూర్చొని వెళ్ళిపోతా ఏమైనా ఉపయోగం ఉందా? మరి నీలో ఆశ ఉందా? ఎందుకు వస్తున్నావు మందిరానికి? ఏదో ఆశ కలిగే కదా. నీ కుటుంబము దీవించబడాలి, నీ భర్త మార్చబడాలి, నీ బిడ్డలు మార్చబడాలి, వారు మంచి ఉద్యోగాలు రావాలి, మంచి పని కావాలి, దానికోసం కదా నువ్వు మందిరానికి వస్తుంది. మరి నీలో ఆశ ఉందా? మరి ఆశ లేకుండా మందిరానికి ఎందుకు వస్తున్నాం మనం? తృప్తి చెందబడాలా లేదా? మన శరీరమును మన దేహమును ఎవరికి అప్పచెప్పాలంట? దేవునికి అప్పచెప్పాలి. దేవునికి అప్పచెప్తే అది తృప్తి చెందబడతా ఉంటది. దేవునికి అప్పచెప్పుకోకుండా నువ్వు ఎన్ని దినాలు మందిరానికి వచ్చినా కానీ ఉపయోగం ఉందా? మరి నీ జీవితంలో సంతోషం ఉందా? తృప్తిగా ఉందా? ఏమో తృప్తిగా ఉందా? మందిరానికి వస్తున్నావు, తృప్తి చెందబడుతున్నావా? ఎందుకు ఆ తృప్తి లేదు? నీ దేహమును దేవునికి అప్పచెప్పలేదు కనుకనే నువ్వు తృప్తి చెందట్లేదు. ఆ తృప్తి దేవుని దగ్గరే దొరుకుతుంది. దేవునికి అప్పచెప్పాలి. ఓ మందిరంలో ప్రసంగం జరుగుతూ ఉందంట. ప్రసంగం జరుగుతూనే ఉంది. అందరూ శ్రద్ధ కలిగి వాక్యం వింటూ ఉన్నారంట. ఒక ఆమె కళ్ళు తెరుచుకొని పాస్టర్ గారినే చూస్తుంట. రెప్ప ఇటు వేయట్లేదంట, అటు వేయట్లేదంట, అటే పాస్టర్ గారినే చూస్తూ ఉందంట. ఈ పాస్టర్ గారు మంచి శ్రద్ధగా ఈమె ఒక్కతే వాక్యం వింటుందని చెప్పేసి వాక్యం స్టార్ట్ చేసిన కాడి నుంచి లాస్ట్ వరకు ఆమెనే చూస్తూ ఉన్నాడంట. అమ్మ, ఇవి ఎంత శ్రద్ధగా వీళ్ళందరూ అటు ఇటు చూస్తూ ఉన్నారు, ఈమె మాత్రం ఎటు చూడట్లేదు, నన్నే చూస్తుందని చెప్పేసి. అయితే చివరంతా అయిపోయిన తర్వాత ఏదైతే ఈమె శ్రద్ధగా ఉంటుంది కదా, ఈమె నోటితోని ఈరోజు నేను ఏం వాక్యం చెప్పానో ఈమె నోటితోని మనము చెప్పిద్దామని చెప్పేసి ఆమెని అమ్మ అమ్మ అని పిలుస్తుంటే ఆమె పలకట్లేదు, ఏం లేదు. అయితే పక్కన వాళ్ళు అంటే ఇట్లా తట్టి లేపారంట. ఆమె కళ్ళు తెరుచుకొని నిద్రపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె ఏం చేస్తుందంట? కళ్ళు తెరుచుకొని నిద్రపోతుంది. మందిరములో దేవుడు నీ కోసం ఏమి సిద్ధపరచున్నాడు? ఆరోగ్యాన్ని సిద్ధపరిచాడా? దీవెన సిద్ధపరిచాడా? కృపను సిద్ధపరిచాడా? ఏమి సిద్ధపరిచాడో? దైవ సేవకుడి ద్వారా నీకు ఏమి వర్తమానం దేవుడు ఇవ్వబోతున్నాడో నీవు ఆశ కలిగి వినాలంట. హల్లెలూయా. నీలో ఆశ లేకపోయినట్లయితే నీకు దీవెన రాదు. ఆశ కలిగి రావాలి మందిరానికి. చదవము.
ఆనందముతో కేకలు వేయుచు,
ఆనందముతో నువ్వు పాటలు పాడాలి.
సైన్యములకు అధిపతి
సైన్యములకు అధిపతి యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠముని యొద్దనే పిచ్చుకలకు నివాసం ఉందంట.
నా రాజా, దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను. పిల్లలు పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలము దొరికెను.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు.
నీ మందిరమునందు నివసించువారు ఎవరంట?
ధన్యులు.
ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వారందరూ ధన్యులా కదా? చెప్పాలి. ఇక్కడ కూర్చున్న వారందరూ ధన్యులా కదా? హల్లెలూయా. మందిర ఆవరణలోకి ఎవరైతే వచ్చి ఆ రోజు ప్రార్థనలో పాలు పొందుతారో ఆ వారమంతా వారు ధన్యులే. ఏ కీడు, ఏ అపాయం, ఏది కూడా వారిని ఏమి చేయదు. రాని వారికి ఉందా దీవెన? మందిర ఆవరణలో వచ్చిన వారికి దీవెన, రాని వారికి కొంతమంది నా పరిస్థితి దేవునికి తెలుసు కదా, 7 దినాలు 6 దినాలు పని చేసుకో, 7 దినం ఎవరిది? మరి దేవునిది. మరి దేవుని సమయం దేవునికి కేటాయించాలా లేదా? హల్లెలూయా. మరి దేవుని సమయం దేవునికి కేటాయించాలి. కొంతమంది ప్రార్థన అయిపోగానే ప్రార్థన చేయించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది ఏం తెలుసా, ప్రార్థన చేయించుకోరు, అలాగనే వెళ్ళిపోతూ ఉంటారు. మరి ఇంతసేపు వాక్యం విన్న నీవు, దైవ సేవకుడి మీద అభిషేకం నీ మీదకి రావాలంటే ఆయన చేయబెట్టి ప్రార్థన చేయాలా లేదా? మరి ఆ దీవెన పొందుకోకుండా కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడు అలా చేయకూడదు. ఆయన ఎప్పుడైతే ప్రార్థన ద్వారా మన దీవెన ఇస్తారో, ఆ దీవెన చివరి వరకు తీసుకొని వెళ్ళాలి. మరి మందిర ఆవరణలో ఎవరి బలిపీఠం యొద్ద నీకు సిద్ధపరచబడిన అంటే ఎవరి ద్వారా సిద్ధపరచబడిన బలిపీఠం మీద ఎవరు ఉంటారమ్మా? పరిశుద్ధ స్థలంలో ఎవరు ఉంటారమ్మా? ఇప్పుడు ఎవరైతే దైవ సేవకు నిలబడినాడో ఈ బలిపీఠం యొద్ద దేవుని వాక్యం నివాసం చేస్తా ఉన్నది. మరి బలిపీఠం యొద్ద నీ ఆశీర్వాదం సిద్ధపరిచినట అంటే దైవ సేవకుడి మీద నుంచి నీ ఆశీర్వాదము రావాలి. పరిశుద్ధాత్మ దేవుడు దైవ సేవకుడి ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి దైవ సేవకుడి ద్వారా నీకు ఆశీర్వాదం నింపబడతా ఉంటది. కానీ ఆ దీవెని నింపుకొని నువ్వు వెళ్ళాలి. ఒట్టిగా వెళ్ళటానికి. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనం. ప్రకటన 2:17.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట,
సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక.
చెవిగలవాడు వినుగాక. వినుగాక.
హల్లెలూయా. చెవి గలవాడు ఏం చేస్తాడంటే వాక్యాన్ని శ్రద్ధగా వింటాడు, దాని ప్రకారం వారు నడుస్తాడు. నడిచిన వారికి దీవెన, ఆశీర్వాదం. చెవులు లేని వారి వాక్యాన్ని, వారి జీవితంలో మేలు జరగట్లేదంటే చెవులు ఉన్నాయా లేవా? చెప్పాలి, చెవులు ఉన్నాయా లేవా? చెవులు లేవు కాబట్టి వారి జీవితంలో హృదయంలోకి వాక్యం వెళ్ళట్లేదు. చెప్పిన వర్తమానము చెవుల్లోకి వెళ్ళాలంటే చెవులు గలవాడు వినుగాక. హల్లెలూయా. ఆత్మ చెప్పుచున్న మాట, ఆత్మ ఎవరి ద్వారా మాట్లాడుతుందమ్మా? దైవ సేవకుడి ద్వారా. యేసు ప్రభు డైరెక్ట్ వచ్చి ఇక్కడ మాట్లాడతాడు వాక్యాన్ని? ఎవరి ద్వారా మాట్లాడతాడు? దైవ సేవకుల ఆత్మలో నివసించాక ఆయన వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఆ ఏదైతే వాక్యము విత్తబడతా ఉందో అది నీ చెవుల ద్వారా విని దాని ప్రకారం నీవు జీవించిన యెడల నీ జీవితానికి మేలు.
అది విన్నవారికే మేలంట. మరి మందిర ఆవరణలో నువ్వు ఎలా ఉండాలి? సంతోషంతో ఉండాలి, ఆనందంతో ఉండాలి, గంతులు వేస్తూ ఉండాలి, కేకలు వేస్తూ ఉండాలి. దేవునితో సంబంధం కలిగి నీవు జీవించాలి. వారితో నాకేం సంబంధం లేనట్టు ఉండటానికి వీలేదు. వారు పాట పాడుతున్నారా, వాళ్ళతో కలిసి పాట పాడాలి. వారు ఆత్మలో ఆనందించబడుతున్నారా, వారితో కూడా నీ ఏకీభించి చప్పట్లు కొడుతూ నీవు కూడా ఆత్మలో ఆనందించాలి. ఎప్పుడైతే నువ్వు ఏ సంతోషం ఇక్కడ విత్తబడతావో అదే సంతోషం నువ్వు తిరిగి తీసుకొని ఇంటికి వెళ్తావు. నువ్వు నీరసంగా కూర్చుంటే తిరిగి నీరసాన్ని ఏం చేస్తావు అంటే తీసుకొని ఏం విత్తుతో అదే పంట నీవు కోస్తావు. మరి మందిరంలో నీవు ఎలాంటి జీవము కలిగి నువ్వు జీవిస్తున్నావు? పరిశుద్ధాత్మ దేవుడు జీవము కలిగి ఇక్కడ ఉంటున్నాడు మందిరంలో. ఆ మందిర ఆవరణలో నువ్వు ఎలాంటి జీవము కావాలో, ఎలాంటి కృపను కావాలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఈరోజు చెవిగలవాడు వినుగాక అన్నప్పుడు దేవుడు నీవు ఈరోజు అవి పాటిస్తున్నావా? ఆ మందిరంలో ఎలాంటి జీవితం కలిగి ఉన్నావు? చదవు, కీర్తన చదువు.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు.
నీ మందిరమందు నివసించువారు ధన్యులు.
వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
నిత్యము ఎవరిని స్తుతిస్తారంట? వారు దేవుణ్ణి స్తుతిస్తారు.
నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు.
నీ వలన బలము ముందున ధన్యులు అంట. ఎవరి చేత బలము కావాలి మనకి? ఎక్కడ దొరుకుతుంది బలము? దేవుని మందిరంలోనే బలం దొరుకుతుంది. స్వస్థత ఎక్కడ జరుగుతుందంట? మందిరంలోనే. విడుదల ఎక్కడ జరుగుతుంది? మందిరంలోనే. చీకటి ప్రభావం చేత విడుదల చెందవలసిన ప్రతి వారు కూడా ఎక్కడంటే విడుదల కలుగుతారు? మందిరంలోనే. మరి జీవమును, శక్తిని, ఆరోగ్యమును, సర్వస్వమును మందిరంలో ఉన్నది. మనం అనేకులు మందిరానికి రాక ఎన్నోసార్లు వెనకేసాం, వాక్యాన్ని వెనకేసాం, ప్రార్థన వెనకేసాం, లోకాన్ని వెంబడిస్తున్నాం కనుక లోకంలోనే సర్వస్వం మనం వెంటాడుతున్నాయి. మన మందిరాన్ని మొట్టమొదటిగా స్థానం ఎవరికి ఇవ్వాలి? మొట్టమొదటి స్థానం ఎవరికి ఇవ్వాలమ్మా? దేవునికి ఇవ్వాలి. మొట్టమొదటి స్థానం నువ్వు ఎప్పుడైతే దేవునికి, దైవ సేవకుడికి ఇస్తావో పరిశుద్ధాత్మ దేవుడు ఈ మందిరంలో నీకు స్వస్థత కలుగుతుందంట, ఆరోగ్యం కలుగుతుందంట. అది దేవుల వల్లనే సాధ్యం, అది నరుల వల్ల సాధ్యం కానే కాదు. చివరిలో డాక్టర్ ఏమంటాడంట, అన్ని టెస్టులు చేసి అన్నీ అయిపోయిన తర్వాత, అని ఆయన ప్రయత్నాలు అన్నీ చేసిన తర్వాత ఎవరు కాపాడాలంటే లాస్ట్కి ఆ దేవుడే. మరి జీవం ఎక్కడుంది? హల్లెలూయా. డాక్టర్ దగ్గర ఉందా? మంత్రి గారి దగ్గర ఉందా? తాయెత్తుల్లో ఉందా? ఏమా పిల్లలు తడుస్తున్నారని చెప్పి తాయెత్తులు కడుతూ ఉంటారు. తాయెత్తులో ఉందా జీవము? ఎవరి దగ్గర ఉందంట? దేవుని మందిరంలో, ఆయన వాక్యములోనే నీకు జీవము ఉంది. ఆ జీవము నువ్వు ఎప్పుడైతే కావాలని మందిరంలో కోరుకుంటావో, బయట కాదు, నువ్వు మందిరంలోకి వచ్చి ఎప్పుడైతే సంతోషంగా ఈ జీవం నాకు కావాలయ్యా, ఈ జీవం నీ దగ్గరే దొరుకుతుంది, సంతోషము, ఆనందము, సర్వస్వము నీ దగ్గరే ఉందని నువ్వు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా దేవుని అడుగుతావో దేవుడు ఇచ్చేవాడుగా ఉన్నాడు. చెవి గలవాడు వినుగాక అంటే చెవులున్నవాడు ఆ వాక్యము ప్రకారం దైవసేవకుడు చెప్పిన వాక్యం విని దాని ప్రకారం వారు జీవించి వారిలో జీవాన్ని తెచ్చుకుంటారు. వారికి ఏది కావాలో దేవుని అడిగి వారు తీసుకొచ్చుకుంటారు. ఒకవేళ నువ్వు అడగట్లేదంటే నువ్వు వాక్యాన్ని సరిగ్గా వినట్లేదు.
కాబట్టి మందిర ఆవరణలో మన పరిస్థితి, మన ఆలోచన, మన తలంపులు ఎలా ఉన్నాయో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మందిర ఆవరణలో ప్రతి వారం వచ్చి దైవసేవకుడు చెప్పిన వర్తమానం విని మన జీవితంలో ఏది కావాలో చెవిగలవాడు వినుగాక, మనం విని దాని ప్రకారము మనం జీవించి మన కుటుంబాన్ని కట్టుకుందుము గాక. దేవుడి చిన్న వాక్యం దీవించును గాక.
Praise the Lord. Hallelujah. హల్లెలూయా. దేవుని మాటలు చెప్పినటువంటి దైవజనులకి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను.